హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నా పేరు దేవకి వెంకటేశ్వర్లు, వాసవి సత్ర సముదాయం శ్రీశైలం చైర్మన్. ఈరోజు గుంతకల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో కన్యకాపరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని కమిటీ పెద్దలు, వారి టీము, జగదీష్ గారు వారి టీము ఎంతో అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పెనుగొండ క్షేత్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడూ లేని విధంగా మనకు అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ అనే జీవోను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో అధికారికంగా స్థానిక శాసనసభ్యుల్ని ఆదేశించి ఇక్కడ కూడా స్థానిక శాసనసభ్యులు జయరాం గారు, మున్సిపల్ చైర్మన్ భవానీ గారు పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం, ఇక్కడ ఆర్యవైశ్య సంఘము, కన్యకాపరమేశ్వరి దేవస్థానం టీం మొత్తం జగదీష్ గారి ఆధ్వర్యంలో నూట రెండు దంపతుల్ని ఇక్కడ హోమాల దగ్గర కూర్చోబెట్టి ఎక్కడా లేని విధంగా ఈ కన్యకాపరమేశ్వరి దేవస్థానాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు కార్యక్రమం కూడా వేలాది మంది భక్తులు కిటకిటలాడుతూ ఎంతో పారవస్యంగా ఈ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించటం గతంలో ఎప్పుడూ లేదు. గతంలో తిరుమల, విజయవాడ, శ్రీశైలం ఇలాంటి పెద్ద క్షేత్రాల్లోనే దేవ దేవస్థానంలో పట్టు వస్త్రాలు ఇవ్వటం జరిగింది. ఈ వైశ్యులకి ఇది జీవో, ప్రభుత్వ జీవో ఇవ్వటము, ఇది ప్రభుత్వ పరంగా ఈ పండుగ జరుపుకోవటము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేస్తూ జీవో ఇష్యూ చేసిన ఈ టీం చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా మేము వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చి వైశ్యులకు ప్రత్యేక గుర్తింపు తెచ్చినందుకు రాష్ట్ర తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వైశ్యులందరూ వారిని అభినందిస్తున్నారు. దానికి కారణం ఈ జీవో ఎప్పుడు లేని విధంగా మాకు ఇచ్చినందువలన ఈ రెండు రాష్ట్రాల్లో కూడా వైశ్యులు చాలా సంతోషంగా ఉన్నారు. వారికి ఎప్పుడూ వైశ్యులు రుణపడి ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మిగిలిన కూటమి నాయకులందరూ కూడా అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రభుత్వం తరఫున చేయాలని ప్రకటించడం జరిగింది. వారికి గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గుంతకల్ పట్టణంలో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు, అదేవిధంగా చైర్పర్సన్ శ్రీమతి భవానీ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రభుత్వ పరంగా చేస్తాము, ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు తీసుకొని వస్తామని తెలియజెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా భారీ ఊరేగింపుతో గుంతకల్ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కలవడానికి ఇచ్చేశారు. వారందరికీ కూడా గుంతకల్ ఆర్యవైశ్య సంఘము, ఆర్యవైశ్యులందరి తరఫున, గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గుంతకల్ నియోజకవర్గం అందరి మీద కూడా అమ్మవారి చల్లని చూపులు ప్రసరింపజేసి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.